ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. నేడు కార్తీక మాసం ప్రారంభం. నేడు అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుండి నవంబర్ ఇరవై ఒకటవ తేదీ వరకు కార్తీక మాసం. జగమంతా శ్రీ అయ్యప్ప స్వామి పూజలు, భజనలు, నియమాలు, దీక్షలు, సంబరాలు. స్వామియే శరణమయ్యప్ప శరణమయ్యప్ప. కార్తీక మాసం వచ్చిందంటే అయ్యప్ప స్వామి భక్తులకు పండగ, ప్రతిరోజు పండగ. నలభై ఒక్క దినములు అయ్యప్ప స్వామి మాల ధరించి నియమ నిష్టలతో పూజలు, భజనలు, సంబరాలు చేసుకుని నలభై ఒక్క రోజులు దీక్ష అనంతరం గురుస్వామి తిరుమూలు కట్టుకుని శ్రీ స్వామివారిని దర్శనానికి శబరిమల యాత్ర కొనసాగిస్తారు. స్వామి శరణం.